ఆత్మఫలములను పండించాలి. ఒక రైతు పొలములోకి వెళ్ళి దున్ని విత్తనాలేసి నీళ్లు పెట్టి ఫలింపజేసినట్లుగా ఆత్మఫలములను పండించాలి. ఎక్కడ? మన హృదయం అనే పొలములో, మన జీవితము అనే పొలములో, మన ఆత్మీయ జీవితం అనే పొలంలో, మన హృదయమే పొలం. ఈ పొలములో పంటను పండించాలి. ఏం పంటను? ఆత్మ ఫలములు అనే పంటను పండించాలి. కాబట్టి ఈ సంవత్సరము మనం చేయాల్సిన పని ఏంటంటే పంట పండించాలి. ఎక్కడ? మనలో పంట పండించాలి. పంట పండించాలంటే ముందుగా దున్నాలి. అంటే మన రాతి గుండెను మాంసపు గుండెగా మార్చుకోవాలి. రాళ్ళల్లో పండుతాయా? కాబట్టి రాతి గుండెను పగలగొట్టుకోవాలి, గుండెలు బాదుకోవాలి. దేవా, నాకున్న రాతి మనస్సును తీసివేయి, నాకున్న కఠినమైన గుండెను తీసివేయి, నాకు మంచి హృదయాన్ని దయచేయి. ఇప్పుడు మన గుండెల్లో విత్తనం వేసుకోవాలని, పంటను పండించాలి, కల్టివేట్ చేయాలి, cultivating the fruit of the spirit. కాబట్టి మన గుండెల్లో ప్రేమ అనే విత్తనం, సంతోషం అనే విత్తనం, సమాధానం, ఎవరితో కొట్లాడకుండా, పోట్లాడకుండా, అరవకుండా, కేకలు వేయకుండా.
Amen. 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 Amen.
ఏసే అరిచాడా? కేకలు వేసాడా? పెద్ద పెద్ద కొరడాలతో కొడతా ఉంటే ఆయన మౌనముగా ఉన్నాడు. మనం కూడా అలా మౌనంగా ఉండడానికి ఏసే మౌనంగా ఉండి చూపించాడు.
Hallelujah.
ఆయన నోరు తెరవలేదంట, కేకలు వేయలేదంట, అరవలేదంట.
Hallelujah. Hallelujah.
దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూరుస్తూ ఉన్నాడు. ఆమేన్. నువ్వు దేవుని ప్రేమిస్తే నీకు సమకూరుస్తాడు. మనం ఎక్కడ పోవాలి, ఎక్కడ వెళ్ళకూడదు, ఏం చేయాలి, ఎట్లా, దేవుడు సమకూరుస్తాడు.